ప్రెగ్నెన్సీకి ట్రై చేసేటప్పుడు స్కాన్ చేసిన తర్వాత కొంతమందికి గర్భసంచిలో గడ్డ ఉంది అని చెప్తారు. సో ఈ గడ్డ ఏది? ఫైబ్రాయిడ్. ఫైబ్రాయిడ్ గడ్డ అంటే ఏంటి, ఎలాగొస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఏంటి అనేది మేము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, Wish Fertility, Nizamabad నుంచి. ఈ ఫైబ్రాయిడ్ అనేది, ఈ గడ్డ అనేది గర్భసంచి గోడలో ఉండే మజల్ టిష్యూ. ఆ టిష్యూ ఒక సెల్ మల్టిప్లై అంటే ఎక్కువగా మల్టిప్లై అయ్యి అది గడ్డలాగా తయారవుతుంది. ఈ ఫైబ్రాయిడ్ అనేది రిప్రొడక్టివ్ ఏజ్లో చాలా కామన్. అంటే ఈ పిల్లలు పుట్టే ఏజ్ లేదా ఈ పీరియడ్స్ నెలసరి ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ ఫైబ్రాయిడ్ చాలా కామన్గా కనిపిస్తుంది. అంటే వంద మందిలో ఆల్మోస్ట్ ఐదు నుంచి ఇరవై మందికి ఈ గడ్డ కనిపించే అవకాశాలు ఉంటుంది. సో ఈ ఫైబ్రాయిడ్ అనేది క్యాన్సర్ గడ్డ కాదు, ఇది క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ వన్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ ఫైబ్రాయిడ్ ఎలాగొస్తుంది? ఈ ఫైబ్రాయిడ్ అనేది ఇది వచ్చే కారణం దీనివల్లనే అని చెప్పడం చాలా కష్టం. మోస్ట్ ఆఫ్ the time ఇది జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఉండొచ్చు లేదా హార్మోనల్ చేంజెస్ వల్ల ఉండొచ్చు. యూజువల్లీ ఈస్ట్రోడయాల్ హార్మోన్ అనేది ఏం బాడీలో ఉంటుంది, ఇది చాలా యాక్ట్ అయ్యి అయ్యి గర్భసంచి గోడ మీద అంటే మజల్ మీద ఇది గడ్డలాగా తయారవుతుంది. సో ఈ ఫైబ్రాయిడ్ గడ్డ త్రీ టైప్స్ ఉంటుంది. ఒకటి గర్భసంచి పక్కన సబ్సీరస్ అంటాం, లేదా జస్ట్ ఆ గర్భసంచి వాల్ ఉంటుంది కదా, ఆ గోడ మధ్యలో వస్తే అంటే ఇంట్రామ్యూరల్, లేదా గర్భసంచి లోపల క్యావిటీలో సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్ అంటాం. సో యూజువలీ ఈ ఫైబ్రాయిడ్ ఉండేటప్పుడు సిమ్టమ్స్ ఏం లక్షణాలు ఉంటాయి? యూజువలీ ఏమవుతుంది అంటే ఒకటి మోస్ట్ ఆఫ్ the time దీని నుంచి ఏసిమ్టమాటిక్ అంటాం, అంటే ఎవరికి దీనివల్ల అంత ప్రాబ్లం ఉండదు. కానీ కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, అంటే పీరియడ్స్ టైంలో మూడు నాలుగు ప్యాడ్స్ చేంజ్ చేయడం, గడ్డగడ్డలాగా పాస్ అవ్వడం, లేదా పీరియడ్స్ అనేది ఫైవ్ సెవెన్ డేస్ కింద ఎక్కువ టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్లీడింగ్ అవ్వడం, నెల వరకు బ్లీడింగ్ అవ్వడం ఉంటుంది. కొంతమందికి పిల్లలు కాకుండా ఇబ్బంది షురు చేస్తుంది. సో యూజువలీ పిల్లలు అవ్వట్లేదు అంటే దాంట్లో పది నుంచి ఇరవై మంది ఇరవై శాతం మందికి ఈ ఫైబ్రాయిడ్ అనేది కనిపిస్తుంది. ఓకే, సో ఫైబ్రాయిడ్కి ఎలా తెలుస్తుంది గర్భసంచిలో ఫైబ్రాయిడ్ గడ్డ ఉందా లేదా అనేది? చాలా చిన్నగా ఉంది అంటే చిన్న చిన్న గడ్డలు జస్ట్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు అంటే గర్భసంచికి అల్ట్రాసౌండ్ చేసినప్పుడు కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉన్నాయి, కొంతమందికి చాలా పెద్దగా ఉంటాయి, ఆల్మోస్ట్ ప్రెగ్నెంట్ ఉందేమో అమ్మాయి అన్నలాగా ఉంటుంది. అంత వాళ్ళకి జస్ట్ ఎగ్జామినేషన్, ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తేనే తెలిసిపోతుంది గడ్డ ఉంది. ఇదొకటి. మళ్ళీ ఎంఆర్ఐ అంటే యూజువల్లీ చాలా ఎక్కువ గడ్డ ఉండేటప్పుడు ఆపరేషన్కి ఈజీగా ప్లేన్స్ కనిపించాలి అని ఎంఆర్ఐ కూడా చేయించుకోవచ్చు. మళ్ళీ దీనికి ఫైబ్రాయిడ్ వచ్చినప్పుడు మీకు ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. చాలామంది మేడం పేషెంట్స్కి అమ్మ స్కాన్ చేసినప్పుడు చిన్న గడ్డ ఫైబ్రాయిడ్ కనిపిస్తుంది అంటే ఈ గడ్డ వల్లనే ప్రెగ్నెన్సీ రావట్లేదు అనుకుంటారు. సో అలా కాదు, యాక్చువల్లీ గడ్డ ఉంది, ఫైబ్రాయిడ్ ఉంది అంటే ఈ ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది, దానిపైననే ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అని తెలుస్తుంది. ఒకటి సబ్సీరస్ ఫైబ్రాయిడ్ నుంచి యూజువలీ ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఒక లేదా గడ్డ గోడ మధ్యలో ఉంది అంటే ఫోర్ సెంటీమీటర్ కింద ఎక్కువ ఉంది అంటే అలాంటి పేషెంట్స్కి కొంచెం ప్రెగ్నెన్సీ వచ్చి రావడానికి ఇబ్బంది ఉంటుంది. లేదా సబ్మ్యూకసల్ ఫైబ్రాయిడ్ అంటే ఈ యూట్రస్ లోపల క్యావిటీ లోపల ఉంది అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఫైబ్రాయిడ్ ఉండేటప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవుతుంది అంటే, ఒకటి ఫైబ్రాయిడ్ ఉండేటప్పుడు గర్భసంచి షేప్ చేంజ్ అవుతుంది, సైజ్ చేంజ్ అవుతుంది. లేదా గర్భసంచి నోరు దగ్గర ఉంది అంటే వీర్యకణాలు లోపలికి వెళ్ళదు. లేదా కార్ను అంటే ఈ ట్యూబ్స్ అటాచ్మెంట్ ఉంటుంది కదా, అక్కడ ఉంది అంటే వీర్యకణాలు మళ్ళీ లోపల వెళ్ళదు. మళ్ళీ షేప్ ఏమైనా చేంజ్ అయ్యింది అంటే శుక్రకణాల కదలిక లేదా పిండం కదలికకి ఇబ్బంది కలుస్తుంది, పొర పెరగడానికి ఇబ్బంది అవుతుంది, లేదా ఇంప్లాంటేషన్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. సో ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉంది అనేది ఇంపార్టెంట్. మళ్ళీ ఎంత సైజ్ ఉంది, ఇప్పుడు ఇంట్రామ్యూరల్ ఫోర్ సెంటీమీటర్ కింద ఎక్కువ ఉంది అంటే దానికి ట్రీట్మెంట్ అవసరం, దానికన్నా తక్కువ ఉంది అంటే దానికి ట్రీట్మెంట్ అవసరం లేదు. మళ్ళీ ఇప్పుడు ఫైబ్రాయిడ్ ఉంది, పిల్లలు అవ్వట్లేదు అంటే ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ ట్రీట్మెంట్ నుంచి ప్రెగ్నెన్సీకి హెల్ప్ అవుతుంది అనేది. సబ్సీరస్ ఫైబ్రాయిడ్ ఎంత పెద్దగా ఉంటే కూడా దాని నుంచి యూజువల్లీ ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉండదు. చాలా పెద్దగా ఉంది, దానివల్ల మీకు యూరిన్ వెళ్ళడానికి ప్రాబ్లం అవుతుంది లేదా అవి బ్యాక్ ఏక్ వస్తుంది అంటే దానికి సర్జరీ అవసరం ఉంటుంది. ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి గోడ మధ్యలో ఉంది, అది ఫోర్ సెంటీమీటర్ కింద ఎక్కువ ఉంది అంటే దానికి ఆపరేషన్ అవసరం ఉంటుంది, అంటే గడ్డ మాత్రమే తీసి తీయొచ్చు. లేదు సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచి లోపలనే ఉంది అంటే దానికి ఆపరేషన్ అవసరం. అది ఎంతవరకు క్యావిటీ లోపల ఉంటుంది అంతవరకు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మెడిసిన్స్, దీనికి ఏమైనా మెడిసిన్స్ ఉందా? యూజువలీ ఫైబ్రాయిడ్స్కి ట్యాబ్లెట్స్ ఇచ్చినా కొన్ని రోజు అది తగ్గుతుంది, మెడిసిన్స్ నుంచి రెస్పాన్స్ ఉంటుంది, సైజ్ తగ్గుతుంది, కానీ స్టాప్ వెంటనే స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఇది పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సో పిల్లల కోసం ట్రై చేసే వాళ్ళకి యూజువలీ మెడిసిన్స్ యూజ్ చేయం, అంటిల్ అన్లెస్ మీరు టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంటే ఆపరేషన్ అవసరం లేదు అన్నప్పుడు దానికి ఇంజెక్షన్ ఇచ్చి సైజ్ చిన్నగా చేయించి చేస్తాం. కానీ సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ లేదా ఫోర్ సెంటీమీటర్ కింద ఎక్కువ ఉంది అంటే దానికి ఆపరేషన్ చేయించుకుంటేనే సక్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. మళ్ళీ పిల్లలు పుట్టారు, ఆల్రెడీ మీకు ఫార్టీ ఇయర్స్ అయింది, పిల్లలు పుట్టేశారు అంటే మీరు ఒకటి హిస్టరెక్టమీ ఆప్ట్ చేసుకోవచ్చు లాప్రోస్కోపీ ద్వారంగా. లేదు ఒక బేబీ ఉంది, ఇంకొక బేబీకి ప్లాన్ చేస్తున్నారు అంటే గర్భసంచి తీ తీయకుండా జస్ట్ గడ్డ మాత్రమే లాప్రోస్కోపీ నుంచి మయోమెక్టమీ అంటాం, అలాంటివి సర్జరీ చేసుకోవచ్చు. కొంతమందికి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటారు, లేదు కొన్ని రోజు అయిన తర్వాత ప్రెగ్నెన్సీ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు, లేదు ప్రెగ్ పిల్లలు పుట్టారు, పిల్లలు కాకుండా ఏం యూస్ చేయాలి అంటే కాంట్రాసెప్షన్, ఈ నిరోధ గర్భ నిరోధక పద్ధతి గురించి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. సో మనము నెక్స్ట్ వీడియోలో దీని గురించి తెలుసుకుందాం. Thank you.
సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మ గుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.